హలో హాయ్ నమస్తే అండి, welcome to Ponagallu Pilla channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే వీడియోలోనైతే పెసరట్టు హోటల్ స్టైల్ పెసరట్టు ఎలా చేయాలో చూపిస్తానండి. మీరు కూడా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్దీ ప్రొ పెసరట్టు అండి. డైటింగ్ చేసే వాళ్ళు కూడా తినొచ్చండి. దీనికోసం అయితే ఒక గ్లాస్ అయితే పెసర్లు తీసుకున్నానండి. అదే గ్లాస్తో పావు గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ బియ్యం కూడా తీసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే మినపగుండ్లు కూడా తీసుకొని మూడింటిని అయితే బాగా మిక్స్ చేసుకొని రెండు సార్లు అయితే శుభ్రంగా కడుక్కోవాలండి. శుభ్రంగా కడుక్కొని వీటిని అయితే ఒక ఐదు గంటల పాటు అయితే నానబెట్టుకోవాలండి. నానబెట్టుకోవడం వలన అయితే ఇందులోని పోషక విలువలు అయితే పెరుగుతాయండి. కొందరు నానబెట్టుకోకుండా ఒక రెండు గంటల సేపు గంట సేపు నానబెట్టి చేస్తారండి. అలా కాదండి, ఇలా చేయాలండి, పోషక విలువలు బాగా పెరుగుతాయి.
పెసర్లు అయితే నానిపోయాయండి. ఐదు గంటల తర్వాత అయితే ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందామండి. పెసరట్టు కోసం అయితే నీళ్ళు తీసేసుకొని మిక్సీ అయితే పట్టుకుందామండి. నీళ్ళు పారబోయకూడదండి. మళ్ళీ మనం దోశ పిండిలో అదే పెసరట్టు వేసేటప్పుడు ఇవి నీళ్ళైతే వేసుకోవాలండి. పెసరట్టు నానబెట్టుకోకుండా కూడా ఒక గంట సేపు నానబెట్టి కూడా వేసుకుంటారండి. అలా కాదండి, ఇలా నానబెట్టుకుంటేనే అన్ని పోషకాలు అనేటివి పెసర్లోకి వస్తాయండి. ఇలా నానబెట్టుకొని చేసుకోవడమే చాలా మంచిదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అయితే మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టుకునేటప్పుడు అయితే ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలండి. కొంచెం చిన్న చిన్న ముక్కలు తీసుకొని వేసుకోండి. కొన్ని అయితే అల్లం ముక్కలు కూడా వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. మిర్చి, అల్లం ముక్కలు, పెసర్లు అయితే వేసుకున్నాం కానీ అయితే ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. పెసర్లు అయితే ఇలా పట్టుకున్నాం కదండి. ఇప్పుడు పెసర్లలో నీళ్ళను కూడా వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకొని మెత్తగా పట్టుకుందామండి. మిక్సీ అయితే ఇలా పట్టుకుందామండి. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాం. ఇంకొన్ని పెసర్లు ఉన్నాయండి, ఇవి కూడా పట్టుకుందాం. పిండిని గిన్నెలో వేసుకుందామండి. వేసుకుందాం మిక్సీలోకి. మొత్తం పిండిని అయితే ఇలా వేసుకుందామండి. మిక్సీ పట్టుకుందాం. అర టీ స్పూన్ ఉప్పు అయితే వేసుకొని కలుపుకుందామండి. కలుపుకొని పెసరట్టు అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు పెసరట్టు వేసుకోవడానికి ముందుగా అయితే ఉల్లి చిన్న ఉల్లిపాయలు అయితే చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. కొత్తిమీర కూడా చిన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలండి. ఒకవేళ మీకు దోశలు పెసరట్లు రావనే డౌట్ ఉంటే ఇలా ఉల్లిపాయతో ఉల్లిపాయ ముక్కతోనైతే ఇలా రుద్దుకొని వేసుకొని పర్ఫెక్ట్గా వస్తాయండి. నాన్ స్టిక్ అయితే వాడద్దు అంటున్నారు కదండి, నేను అందుకోసమే ఐరన్ పెనం అయితే తీసుకున్నానండి. ఇలా కొంచెం ఆయిల్ అయితే రాసుకోవాలండి, అప్లై చేసుకోవాలి.
నూనె అయితే వేడైందండి, పెనం వేడైంది. ఇప్పుడైతే పెసరట్టు అయితే వేసుకుందామండి. మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడైతే సన్నగా తరుముకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర కూడా వేసుకుందామండి. స్టవ్నైతే మీడియం పెట్టుకోవాలండి. ఫుల్ ఎక్కువ పెట్టుకుంటే మాడిపోతుంది, కానీ అంత పచ్చి పచ్చిగా ఉంటుందండి. మీడియం పెట్టుకొని కాల్చుకోవాలండి. పిండి టెక్చర్ అయితే మామూలు దోశలా కాకుండా కొంచెం తిక్కుగానే ఉంటుందండి. పెసర్లు కాబట్టి ఇలా ఉంటుందండి. పెసరట్టు అయితే కాలిపోయిందండి. మీరు కావాలంటే రెండు వైపులా కాల్చుకోవచ్చండి. ఒకవైపు కాల్చుకున్నా బాగానే ఉంటుందండి. పెసరట్టు అయితే కాలిపోయిందండి. ఇప్పుడైతే ప్లేట్లోకి తీసుకుందాం. ఏముకున్నామండి పెసరట్టు పక్కన పెట్టుకుందాం. ఒక పెసరట్టు అయితే వేసుకుందాం.
ఇలాంటి హెల్దీ కుకింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని అయితే, అదేనండి Ponagallu Pilla ఛానల్, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇలా ఇంకా ఎలాంటి కుకింగ్ వీడియోస్ కావాలో కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన అయితే నాకైతే బూస్ట్ ఇచ్చినట్లు అవుతుందండి. వీడియో అయితే మరింత మందికి ముందుకు వెళ్తుందండి.
నేనైతే చాలా రోజుల నుంచి ఇనుప పెనమే వాడుతున్నానండి, ఐరన్ పెనమే.
ఓకేనా? సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్.
స్టిక్ వాడద్దు అంటున్నారని.
ఈ పెసరట్లోకి పల్లి చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. పల్లి చట్నీ వీడియో, ఇడ్లీ విత్ పల్లి చట్నీ వీడియో ముందైతే పోస్ట్ చేశానండి. మీరు కావాలంటే దాంట్లో ఆ వీడియోని చూసి అయితే పల్లి చట్నీ చేసుకోవచ్చండి. ఓకేనా? పల్లి చట్నీ నా స్టైల్లో చేశానండి. బామ్మల కాలాంటి పల్లి చట్నీ చాలా రుచిగా ఉంటుంది. Okay friends,
పెసరట్టు అయితే కాలిందండి, తీసుకుందాం. వేసుకోవచ్చు. ఇలా పెసరట్లు అన్నీ వేసుకోవాలండి. ఇక పల్లి చట్నీతో అయితే సూపర్గా ఉంటుందండి. పెసరట్టు విత్ పల్లి చట్నీ.